తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి సంఘటన వ్యవహారంలో ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన పవన్ కళ్యాణ్ కు రాజులు, కూటమి నేతలు, హిందూ సంఘాల సభ్యుల మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు సైతం పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి అప్పనపల్లి బాల బాలాజీ స్వామి వారి ఆలయానికి పాదయాత్ర చేపట్టారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అనేక దేవాలయాలపై దాడులు జరిగాయని, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో వైసీపీ పనిచేసిందని తెలిపారు. తిరుపతి లడ్డును అపవిత్రం చేసినందుకే అధికారం కోల్పోయారని తెలిపారు. హిందువులకు ఏకైక దిక్కుగా పవన్ కళ్యాణ్ నిలిచారని, ఆయనకి మద్దతు పాదయాత్ర చేస్తున్నట్టుగా కూటమి నేతలు, ముస్లిం సోదరులు తెలిపారు.
వైసీపీ పాలన హిందూ మత సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడి కారణంగా దాడికి అనేక రకాలైనటువంటి దాంట్లో భాగంగా అప పవిత్రంగా భావించే హిందూ పవిత్ర హిందూ మతస్థులందరూ కాకుండా అందరూ కూడా పవిత్రంగా భావించే ఈ తిరుపతి లడ్డుని ఒక ఉద్దేశపూర్వకంగా అపవిత్రం చేయాలనే ఉద్దేశంతో పందికొవ్వు, జంతు జంతు కళేబాలు తీసిన ఆయిల్తో కలిసిన ఒక నెయ్యిని ఉపయోగించే విధంగా కుట్ర కుట్ర చేసి ఇవాళ హిందూ మత హిందూ సనాతన ధర్మాన్ని సర్వనాశనం సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం చేసిన నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు సనాతన దీక్ష చేయడం జరుగుతుంది. సనా ఈ దీక్ష అయితే ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా ఓ బోర్డు కావాలని చెప్పి కోరటం ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా చాలా గొప్పగా గర్వించే విధంగా పవన్ కళ్యాణ్ ఏకైక దిక్కుగా హిందూ మతానికి భావించే పరిస్థితికి వచ్చారు. కారణం ఏంటంటే ఇవాళ దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద అనేటువంటి దాడులు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన హిందూ మత సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడి కారణంగా దాడికి అనేక రకాలైనటువంటి దాంట్లో భాగంగా అప పవిత్రంగా భావించే హిందూ పవిత్ర హిందూ మతస్థులందరూ కాకుండా అందరూ కూడా పవిత్రంగా భావించే ఈ తిరుపతి లడ్డుని ఒక ఉద్దేశపూర్వకంగా.